అయ్యేంటి ఆదాయం వస్తూనే ఉంటుంది.
హ్మ్.
ఇది ఆదాయం కాదు, ఇందులో బాధ్యతలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ రెండిట్లో మందుకి రేటు పెంచినా తగ్గించినా తిట్టుకున్నా తాగుతారు, తాగేవాళ్ళు తాగుతారు.
అవును. హ్మ్.
ఆ డబ్బులకి సంబంధించి వచ్చేటువంటి దాంట్లో ఫ్లక్సేషన్స్ ఉంటాయి, అప్ అండ్ డౌన్స్.
హ్మ్. హ్మ్.
అదే వీటికి వచ్చేటప్పటికి స్థిరమైన ఆదాయం.
హ్మ్.
ఇవి స్థిరంగా ఉన్న వ్యవస్థలు కుప్పకూలుతాయి.
హ్మ్.
ఇది కుప్పకూలిందంటే ఇప్పుడు కర్ణాటకలో ఏమవుతుంది, ఇది అయిన దగ్గర నుంచి కరెంటు కోతలు ఎక్కువగా ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీస్కి కరెంటు తగ్గిస్తున్నారట, రాత్రిపూట్ల పెట్టుకోవద్దు అంటున్నారట.
హ్మ్.
సాధారణంగా ఇండస్ట్రీస్ ఏంటంటే ఇప్పుడు 3 షిఫ్ట్లు పనిచేస్తే కానీ గిట్టుబాటు కావట్లేదు.
హ్మ్.
అక్కడ ఇప్పుడు 2 షిఫ్ట్లకే అంటున్నారట.
హ్మ్.
చివరికి 8 hours 10 hours డ్యూటీలు పెట్టారట అంటున్నారు.
హ్మ్.
మరి నిజమైతే మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
కరెంటు కోతలు ఎక్కువగా నడుస్తున్నాయని కూడా చెప్తున్నారు.
హ్మ్.
కాబట్టి అక్కడిది పాఠం కదా.
అవును.
ఈ రెండు కూడా ఆంధ్రప్రదేశ్ మీద రేపు టెస్ట్ కనబడతాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ కనుక రేవంత్ సక్సెస్ అయ్యాడు అనుకోండి అన్ని ఇచ్చి, రేపు jagan మీద ఒత్తిడి పెరుగుతుంది, చంద్రబాబు మీద కూడా ఒత్తిడి పెరుగుతుంది.
హ్మ్. అవును. ఖచ్చితంగా. హ్మ్.
అదే అక్కడ ఫెయిల్ అయ్యాడు అనుకోండి, రేపొద్దున ఆంధ్రాలో చంద్రబాబు చెప్పే మాటలు నమ్మరు, jagan చెప్పేటువంటిది కూడా ఎక్కువ ఇవ్వడికి jagan హామీలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటి, చంద్రబాబుతో పోటీ పడి కొన్ని ఎక్స్ట్రా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఫెయిల్ అయ్యాడు అనుకోండి, ఇక్కడ ఎక్కువ చేయడు.
హ్మ్. ఇళ్ల విషయంలో కూడా కాంగ్రెస్ నిన్నటి వరకు ప్రతిపక్షంగా ఉన్నంతసేపు పెద్ద పోరాటం చేశారు. ఆయన అయితే ఏకంగా ఇళ్ల దగ్గరికి వెళ్ళి భట్టి విక్రమార్క అన్ని చూపించి ఇవన్నీ వీళ్ళ స్టాండ్ ఏంటి? మళ్ళీ ఒకప్పుడు రాజీవ్ గృహకల్ప లాగా, ఇందిరమ్మ ఇళ్ళలాగా వీళ్ళు మళ్ళీ ఇల్లు ఇచ్చే ప్రయత్నం ఏమన్నా చేస్తారా? ఆ